నిత్యము నవరాత్రులు పూజలు అందుకొని మా కాలనీ నుండి నిమజ్జనానికి బయలుదేరిన వినాయకులు. 9 రోజులు భక్తి శ్రద్ధలతో పిల్లలు పెద్దలు అందరూ కలిపి ఏకదంతునికి పూజలు అందించి ప్రసాదాలు అరగించి, కాకపోతే ఈ సంవత్సరం లడ్డు దొంగతనం అనేది ఎక్కడ జరగలేదు. సో అదొక మంచి విషయము. కానీ లడ్డు దొంగిలిస్తే ఆ లడ్డు తీసుకువెళ్ళిన వాళ్ళకి చదువు బాగా వస్తుందని అంటారు. సో అందుకని అలాగే ఇంతకుముందు దొంగతనాలు జరిగేది, కానీ ఇప్పుడు ఏవి జరగట్లేదు. చూసారా, చిన్నపిల్లోడు కూడా కోలాహలంగా ఉట్టి కొట్టాలని చూస్తున్నాడు. ఉట్టి కొట్టే ఆనందంలో ఉన్న మా కాలనీ వాళ్ళందరూ చిన్నపిల్లలు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. ఇది సంవత్సరానికి ఒకసారే వస్తుంది. సో చిన్నపిల్లలందరూ అలాగే ఒక ఏజ్డ్ పిల్లల వరకు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. మీరు ఎంజాయ్ చేశారా ఈ సంవత్సరం? ఈ సంవత్సరం ఎంజాయ్ చేయలేకపోతే వచ్చే సంవత్సరం ఎంజాయ్ చేయండి. సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ వినాయక చవితిని ఘనంగా జరుపుకుంటూ సంతోషంగా చిన్న పెద్ద అనేది లేకుండా అందరూ కలిసి ఆడుకునే పండగ వినాయక చవితి. సో మా కాలనీలో మొత్తానికి ఉట్టి కొట్టే ప్రయత్నంలో పిల్లలందరూ చాలా సరదాగా బాగా ఎంజాయ్ చేస్తున్న దృశ్యం. లాస్ట్కి ఎట్టకేలకు ఉట్టి కొట్టేశారు. కొట్టిన తర్వాత ఆ సంతోషంలో ఇక వినాయకుడు బయలుదేరారు. వినాయకుడు బయలుదేరి వెళ్తున్న దృశ్యం అండి. ఓకే, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. మీ Madala film traveller. Subscribe.